ఈరోజు జాలగారిగేరి గోకర్ జెండా ప్రాంతంలో తిమ్మప్ప కుమారుడు రవి ఆధ్వర్యంలో దాదాపు 100 మంది మైనార్టీ మహిళలు, 100 మంది యువకులు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి పార్టీ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము. తిమ్మప్ప కుమార్ రవికి పార్టీలో వాళ్ళకి గౌరవం ఉంటుంది. మరి ఈరోజు ఇంతమంది ముస్లిం మహిళల్ని వాళ్ళ ఆధ్వర్యంలో పార్టీ చేరినందుకు సోదరి మండలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మరి అందరు కూడా ఈరోజు మన ప్రభుత్వం 50 సంవత్సరాలకే మరి పెన్షన్ కూడా శాంక్షన్ చేస్తున్నాం. ఈ 50 ఏళ్ళు దాటిన వారికి అందరు కూడా సామాజిక పెన్షన్ 4000 రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి మీ అందరు కూడా ప్రభుత్వంలో వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చేయడానికి పార్టీ నాయకులందరూ కూడా అన్ని వేళలా కృషి చేస్తాం. కాబట్టి ఈరోజు మీరందరూ వచ్చి పార్టీలో చేరినందుకు మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం.
రింగ్ సైకిల్ బెల్ మోగింది, సౌండ్ ఫుల్. ఆ తాడేపల్లి ఇల్లు ఇక తాళం వేసుకెళ్ళు.
అభివృద్ధి ఇల్లు, 5 ఏళ్ళు బతుకు డల్లు.
నువ్వు తప్పుకుంటే మేలు,
ఇక పైన గోడు గిల్లు.
జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ. జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. ట్రింగ్, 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 ట్రింగ్. ట్రింగ్, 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 ట్రింగ్. వెళ్ళు, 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 నువ్వు పక్క సైడ్కెళ్ళు. ఈ ఒక్క ఛాన్స్ చాలు, ఇక నీకు మాకు చెల్లు.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలు కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినాలంటే జగనే కావాలి.
మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం.
జగన్‌కి మట్టుకు వెయ్యమమ్మ.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ. జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ. జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. కొత్త కంపెనీ ఒకటి లేదు, కొత్త ప్రాజెక్టు ఒకటి రాదు. చదువుకున్న జాబు లేదు, జనం మంచి కథలు లేదు. సొంత బ్రాండ్ మద్యం, గంజాయి మొక్కల సేద్యం, ఇసుక కుంభకోణం, నల్ల డబ్బు దుకాణం.
పరిపాలన తక్కువ, ప్రెస్ మీట్లు ఎక్కువ, అసెంబ్లీలో బూతులు, అరాచకపు చేతలు, రాష్ట్రమంటే రాబడి, అందిన కాడికి దోపిడి, అసలు సిసలు గుట్టు ప్రభుత్వాస్తి తాకట్టు. జరుగు జగన్, జరుగు జగన్.
జరుగు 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 జగన్.
జరుగు జగన్, జరుగు జగన్.
జరుగు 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 జగన్.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. అరే అబ్బాయి, వాళ్ళు అడిగింది ఒక్క ఛాన్సేరా, రెండోది వాళ్ళని అడగలా. మనమే కరెక్ట్గా అర్థం చేసుకోవట్లా. కాబట్టి ఈసారి ఎవరికేయాలో తెలుసుగా.
అలలుగానే కళ్ళుండాలా, మంచి చేసే మనసుండాలా, మాట ఇస్తే కట్టుబడాలా, పరిపాలన తెలిసుండాలా. 70 ఏళ్ల అనుభవాన్ని కళ్ళ ముందు పెట్టుకొని తప్పు ఎవరు తప్పు ఎవరు ఆలోచించాలా. బాబంటే చిత్తశుద్ధి, బాబంటే అభివృద్ధి, బాబంటే నమ్మకం, తెలుగువాడి సంతకం.
జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది.